మా ఫ్రెండ్స్ అందరూ బాగా యూట్యూబ్ చూస్తారు. ఎంత ఇది?
మా ట్వంటీ రూపీస్.
ఒక ఇదే షీట్ అక్క.
అతికించుకునేచ్చు గోడకి అతికించుకోవచ్చు.
తలుపుకి తలుపుకి కూర్చోబెచ్చా. ఇది ఇది ఇది
ట్వంటీ రూపీస్.
ఏ
ఆల్రెడీ అది పడిపోతుంది, డబ్బులు ట్వంటీ రూపీస్. ట్వంటీ రూపీస్ ఎక్కడ నేను చెప్పింది.
ఇది కూడా ఇవ్వండి. స్వస్తిక్కు.
లోపల ఇంకా బాగుంటుంది ఇంకా ఇంకా వెరైటీగా ఇస్తాము.
ఇవన్నీ అమ్మవారి కిరీటాలక్క, ప్రభలు అదే వెనకాల వస్తాయి కదా.
ప్రభలు. ఉమ్.
చెప్పండి అక్క, పర్లేదు.
వారికి వెండి ముఖవాడాలకి పెట్టేదానికి ఇవి గోల్డ్ కలర్ అన్నమాట, చాలా బాగుంటాయి.
என்ன కప్పతారా సాకా సాకా అదా ఇసు.
మీదే ఊరికా?
మబ్బోలు పెట్టిన.
మబ్బోలిపేట.
ఈ తొంభై రూపాయమా? నూరు.
ఇది వచ్చి వైట్ మెటల్లో జర్మన్ సిల్వర్లో దీపస్తంభాలు. ఇవి చిన్న దీపాలు, దానికైనా చిన్నవి. ఇది ప్రసాదం కప్పులు, చిన్నవి పెద్దవి. అష్టలక్ష్మి చెంబు, ఏనుగులు, అమ్మవారి బాడీ ఈ సైజు నుంచి ఈ సైజు నుంచి ఈ సైజు వరకు ఉన్నాయి మోడల్స్. వెండి మాదిరి ఉండే ముఖవాడైనా పెట్టచ్చు. దీంట్లో ఎల్లో ఫేస్ వస్తుంది, అదైనా పెట్టచ్చు. ఇప్పుడు ఇది కొత్తగా వస్తుంది గోల్డ్ కలర్ ఫేస్.
ఇవేమి?
ఇవి జడలకి, అమ్మవారికన్నా పెట్టుకోవచ్చు జడలు.
ఎంత పడుతుంది ఒకటి ఇది?
ఇది వచ్చింది మీకు నూరు రూపాయలు పడుతుంది.
ఆ, ఓకే ఓకే.
ఇట్లా వస్తుంది. వచ్చు మనమైనా పెట్టుకోవచ్చు. మొగ్గల జడకి అక్కడక్కడ చెక్ చేసేయవచ్చు అనమాట. ఇవి
ఆల్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ కదా?
All colours. ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ వస్తుంది జర్మన్ సిల్వర్లో. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వాషబుల్. ఒకవేళ నలుపు అయితే కూడా నేనే పాలిష్ పెట్టించి ఇస్తాను. మీ దగ్గర ఏమన్నా తీసుకుంటే కూడా, ఇంకెక్కడైనా తీసుకుంటే కూడా తేండి, నేనే పాలిష్ పెట్టించి ఇస్తాను జర్మన్ సిల్వర్. అట్లా కాదు, కనపడదే.
కట్ అన్నప్పుడు కట్ చేస్తారు కదా.
ఏమన్నా ఇది?
ఇది వచ్చి నేను జర్మన్ సిల్వర్. ఇది అమ్మవారి దీపాలు, ఇటు పక్క అటు పక్క పెట్టడానికి. ఇది అమ్మవారి ముఖవాడాలు, జర్మన్ సిల్వర్లో అమ్మవారి ముఖాలు, వాషబుల్. ఇది అరటి గొల్లలు. ఇది వచ్చిందని జర్మన్ సిల్వర్. ఇది ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఇప్పుడు జాకెట్ పీస్ ఇస్తే అది వాళ్ళు ఇంకొకరికి ఇచ్చేస్తారు.
ఇట్లా మాదిరి ఏనుగు వస్తుంది. ఇది వచ్చి పసుపు కుంకుమ మాదిరి వాడుకోవచ్చు. రెండు పసుపు కుంకుమ మాదిరి వాడుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో పెట్టుకోవచ్చు. జత వచ్చిందని నూట యాభై రూపాయలు మాత్రమే. రెండు కలిపి జత నూట యాభై రూపాయలు. ఇది వచ్చి మామిడి ఆకు వాషబుల్, నూరు రూపాయలు ఒకటి.
జర్మన్ సిల్వర్ దీపాలు మీకు ఇది మేము ఎలా వాడుకోవాలో మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలా వాడుకుంటే మీకు ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. బ్లాక్ అయితే కూడా మేము దీన్ని పాలిష్ పెట్టివ్వగలము. ఇది వెండి నీళ్ళలో అద్దితేనే ఈ కలర్ వస్తుంది. దాంట్లో మీకు ఏది కావాలో అది మీకు ఒకవేళ కలర్ పోతే కూడా మేము దీన్ని పాలిష్ చేసి ఇవ్వగలము మీకు. ఇది చూడండి, ఇది దేవుడి పక్కన అరటి మాన్లు పెట్టడానికి, ఇవి రెండు పక్కల పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇది రిమూవబుల్, తీసేసి ఒక కవర్లో వేసి పైన పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చి జర్మన్ సిల్వర్లో అరటి మాన్లు. ఇలా చూడండి, ఇది కూడా అంతే, ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా చెక్కేసి పెట్టుకొని మళ్ళీ రిమూవబుల్ చేసి తీసి ఎత్తి పెట్టుకునేయచ్చు. దీనికి అరటి గెల కూడా వస్తుంది. ఇలా పెట్టుకోవడం. మనము గడపలకి, దేవుడింటి గడపలకి వుడ్ వర్క్ ఉంటుంది, దానికి పసుపు కుంకాలంతా పెట్టడానికి ఇది ఫ్యాన్సీ మోడల్స్ అన్నమాట. ఇది పసుపు కుంకం లాగే ఉంటుంది. మీరు డోర్కి అలాగే స్టిక్ చేసుకోవచ్చు. వుడెన్ డోర్కి అయితే ఇది బాగా కనిపిస్తుంది మీకు. ఇది చూడండి, ఇది విత్ కలర్స్ ఉంటుంది మీకు. ఇది దేవుడికి హస్తాలు, పాదాలు. మనము అమ్మవారి బాడీ పెడితే ఇది చేతులకి కాళ్ళకి ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఉండే కాసుల పేరు. ఇది వచ్చి హ్యాండ్ మేడ్. వెనకాల ఫోమ్ షీట్ వేసి ఆ షీట్ కి ఇది కాసులన్నీ అతికిచ్చిండేది. ఇది వచ్చి గడపలకి పెట్టడానికి ఈ మోడల్స్ అంతా గడపలకి కానీ బీరువాలు కానీ అలాగే అతికిచ్చేయచ్చు. మీరు ఒకవేళ ఒక వాష్ చేసుకుంటే కూడా ఏమీ కాదు. ఇది పేపర్ క్లాత్ తో తుడుచుకోనొచ్చు. చూడండి, ఇదంతా అమ్మవారికి అలాగే పెట్టేసేయచ్చు. ఇదైతే నెక్లెస్ మోడల్ వస్తుంది. ఈ నెక్లెస్ మోడల్ అలాగే స్టిక్ చేయడం, స్టిక్ చేసేసి మళ్ళీ మనం ఒక తుడుచుకోవాలంటే తుడుచుకోవచ్చు. ఇప్పుడు మనము ఇంటికి పసుపు ఏదన్నా ఇవ్వాలనుకుంటాము, ఇవి ఇస్తే దేవుడి దగ్గర అలా ఇలా పెట్టుకుంటారనమాట. సింపుల్ గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది.
మాట్లాడు. మా పేరు వచ్చి గిరిధర్ ప్రసాద్. గిరిధర్ ప్రసాద్ మా పేరు వచ్చి. ఈడ పక్కన గుడియాత్తం తమిళనాడు నుంచి వస్తాము. రెగ్యులర్గా వర్షం వర్షం వచ్చేసి ఈ పంటగా అంతే వచ్చి అంత ఇదంతా తీసి పోతాము. మాకు తెలుగు కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు వీళ్ళతో ఐటమ్స్ ఎలా చాలా బాగుంటుంది. డిజైన్స్ బాగా పెడతారు వాళ్ళు. వాళ్ళకి ఇచ్చేది మంచి ఒక రెండు సంవత్సరం రెండు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వస్తుంది నాకు. ఈ షాప్తో నాకు చాలా నచ్చింది. ఇది అనుభవం బాగుండదు. ఈ షాప్కి ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నా వస్తూ ఉంటాము. నా నాయన అంతా ఒక టెన్ ఇయర్స్తో వస్తాం.
అవునా? నేను ఇక్కడికి ఏడు సంవత్సరాల నుంచి వస్తానన్న. ఏడు సంవత్సరాలు అంటే క్వాలిటీ బాగుంటుంది, రేటు తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క వస్తువు ఏడు సం ఫస్ట్ సంవత్సరం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏది కలర్ కానీ షేడింగ్ కానీ ఏది పోలేదు, అన్నీ బాగున్నాయి.
ఇది చెంబు. మనకి కొంతమందికి మొకవాడ పెట్టే అలవాటు ఉండదు. ఇలా చెంబు పెట్టుకొని చెంబు పైన ఇలా టెంకాయ పెట్టుకొని ఇలా వేసుకోవచ్చు. దీని కళ్ళు ముక్కు సెట్ కూడా మా దగ్గర ఉంటుంది.
అంటే ఇదంతా సెట్ అయినాక మొత్తము
మీకు సెట్ కావాలంటే సెట్ ఓకే, మీకు ఒకటి కావాలన్నా మీ దగ్గర ఏది ఉంటే దానికి రిమూవబుల్గా ఏదైనా ఇస్తాము. మీకు ఇది వచ్చి ముత్యాల జడ వస్తుంది. బ్యాక్ డ్రాప్కి డెకరేట్ చేసి చేసుకునే దానికి మీకు ఇబ్బంది అంటే ఇలాంటి షీట్ వస్తుంది. ఇది తక్కువ రేటే పడుతుంది. మీకు ఇలా దేవుణ్ణి ఇలా పెట్టుకొని మీరు ఇలా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ ఇబ్బంది లేకుండా సింపుల్గా వర్క్ అయిపోతుంది అనమాట.
ఇది లక్ష్మీ గవ్వలు అంటారు.
లక్ష్మి
చూపించాను.
లక్ష్మీ గవ్వలు
ఏమా
దీంట్లో పెద్ద సైజు ఉంది, చిన్న సైజు ఉంది.
ఇవి కూడా ఇచ్చారు.
ఇది వచ్చింది లక్ష్మీ గవ్వల్లో పెద్ద సైజు.
ఎన్నూరు రూపాయలు
లక్ష్మీ గవ్వలు ఎప్పుడు కానీ చూసే పద్ధతి వచ్చి పసుపు కలర్ ఉంటుంది. ఈ పసుపు కలర్ ఉండేది లక్ష్మీ గవ్వలు. దీంట్లో నలుపు వస్తుంది, అది పనికిరాదు, పూజకి పనికిరాదు. ఇది మాత్రమే పసుపుగా మాత్రమే లక్ష్మీ గవ్వలు అంటారు.
ಅಲ್ಲದ ಬೇಡ
ఏమంటారన్నా?
దీన్ని గోమతి చక్రం అంటారు. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువు ఇది గోమతి చక్రం.
ತಾಳ ಇದು ಬೇಕಾ ಬೇಡ?
ఇది లక్ష్మీ తామర గింజలు అంటారు.
ಇದು
ఇది ఇంట్లో దేవుని ఇంట్లో పెట్టుకుంటే మంచిది. దీన్ని లక్ష్మీ తామర గింజలు అంటారు.
ನೂರು ರೂಪಾಯಿ.
దీనికి నేను తాళిబొట్టు ఒకటి ఫ్రీగా ఇస్తానమ్మా.
ಹ್ಞೂ
తాళిబొట్టు ఒకటి ఫ్రీగా ఇస్తాను, ఇంకా డెకరేషన్ చేయిస్తాను.
ಏನಮ್ಮ? ಹಾಂ ನೋಡು, ವೈಟ್ನಲ್ಲಿ ಹಾಂ ವೈಟ್ನ ಬರ್ಕಲ್ಲ
ఇది వత్తి పత్తి వస్త్రాలు. ఇది వత్తి పత్తి వస్త్రాలు ఫోటోకి ఇలా అతికించుకోవచ్చు.
నేను
మీకు ఇది వన్ ఇయర్ దాకా బ్లాక్ అనే ప్రసక్తి రాదు. వన్ ఇయర్ తర్వాత కావాలంటే తీసేసి కొత్తది పెట్టుకోవచ్చు. డస్ట్ అయితే డస్ట్ కాకపోతే టూ ఇయర్స్ కూడా పెట్టుకోవచ్చు.
మగ్గం వర్క్ థ్రెడ్స్ ఉన్నాయా లేదా? ఎక్కడ దొరుకుతా తెలుసు.
మాట్లాడు.
చెప్పండి.
హాయ్ అండి. మేము ఈ బ్లాక్ బీడ్స్ వచ్చి ఎప్పుడు ఈ షాప్లోనే తీసుకుంటుంటాము. దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్గా మా మమ్మీకి చాలా ఇష్టం అనమాట ఈ పూసలు. సో వీళ్ళు షాప్ పెట్టిన కొత్తలో నుంచి మా మమ్మీ ఇక్కడే తీస్తుంటారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలం మేము. సో మా మా జనరేషన్ వచ్చే లోపలికి ఈ షైనింగ్ బీడ్స్ అన్నీ వచ్చినాయి. చాలా అప్డేటెడ్ వర్షన్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో మీకు ఎవరికైనా నచ్చింది అంటే ఈ షాప్ విజిట్ చేయండి. Thank you అండి. నా పేరు దానిష్ అండి.
పలమనేరు ప్రజలందరికీ నమస్కారం. పలమనేరు ప్రజలందరికీ నమస్కారం. మా షాపుకి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. నమస్కారం.
మా షాప్కి వచ్చిన అందరూ భగవంతుడికి సంబంధించి అన్ని వస్తువులు తీసుకొని ఆ దేవుడి కృపకి పాత్రలు కావాలని మనసారా కోరుకుంటున్నాను.